ఆటో నడుపుకునే వ్యక్తి సరిగా 2 సంవత్సరాల్లో 24 లక్షలు పెట్టి హ్యారియర్ కార్ కొనగలిగాడంటే మీరు నమ్మగలరా ఫ్రెండ్స్? సరిగా 2 సంవత్సరాల క్రితం చదువుకొని ఏ జాబు రాక ఆటో డ్రైవర్ గా తన ఫ్యామిలీని పోషించుకోవడానికి మారాడండి. తర్వాత ఏదైనా ఒక మంచి ఆపర్చునిటీ, ఆటోనే నా జీవితం అవ్వకూడదు, దీనివల్ల నేను సెటిల్ అవ్వలేను అని రియలైజ్ అయ్యి ఒక మంచి ఆపర్చునిటీ ఎతుకుతున్న సమయంలో మన కంపెనీ గురించి తెలుసుకున్నాడు, మన ఆపర్చునిటీ గురించి తెలుసుకున్నాడు, ఇందులో కష్టపడటం మొదలు పెట్టాడు, జాయిన్ అయ్యాడు, కష్టపడ్డాడు. కంపెనీలో జాయిన్ అయిన 2 సంవత్సరాల్లోనే తను ఒక 50 లక్షలు పెట్టి ఒక 2 ఎకరాలు కొబ్బరి తోట కొనగలిగాడండి. 24 లక్షలు పెట్టి హ్యారియర్ కార్ కొనగలిగాడు. ఒక 5 లక్షల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయగలిగాడు. ఒక 5 లక్షల రూపాయలు పెట్టి బంగారం కూడా కొనగలిగాడు ముందు. ఇదంతా కేవలం 2 సంవత్సరాల్లోనే పాసిబుల్ అయిందండి. సో అతని జీవితం మారింది. అతను ఎవరో కాదు, మిస్టర్ రమణ అన్నమాట ముందు. సో అతని జీవితం ఎలా అయితే మారిందో ఒక మంచి ఆపర్చునిటీ ద్వారా, అదే ఆపర్చునిటీ ఈ రోజు మీ దగ్గర కూడా ఉందండి.